పాపం రఘురామరాజు పరిస్థితి చూస్తే ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యి అన్నట్టుగా ఉంది. ఈ గొయ్యి నుయ్యి కూడా స్వతహాగా ఆయన తప్పుకున్నవేలేండి. ఎవరు తవ్వుకున్న గొయ్యిలో వారే పడతారు అనే సామెతకు బెస్ట్ ఎగ్జాంపుల్గా ఇక నుంచి రఘురామకృష్ణంరాజును చూపిస్తే సరిపోతుందేమో అన్నట్టు చేసుకున్నారు ఆయన. మొన్నటి వరకు కేంద్రంలోని బీజేపీ పెద్దలతో తిరుగుతూ ఫోటోలకు పోజులిచ్చిన రఘురామకృష్ణంరాజు ఇప్పుడు టికెట్ ఇవ్వకపోవడంతో ఆ పార్టీపై విమర్శలు చేస్తున్నారు. ఇచ్చిన మాట తప్పి బీజేపీ తనను మోసం చేసిందంటున్నారు. ఇప్పుడు గేరు మార్చి తాజాగా తెలుగుదేశం అధినేత chandrababuను కూడా టార్గెట్ చేశారు. బీజేపీ మోసం చేసింది కాబట్టి తనకు టికెట్ ఇవ్వాల్సిన బాధ్యత chandrababuదేనన్నారు రఘురామకృష్ణంరాజు. raghurama పొలిటికల్ జర్నీ ఇప్పుడు కరెక్టుగా జంక్షన్లో ఉన్నట్టు ఉంది పరిస్థితి. ఆయన ఎటువైపు అడుగులు వేస్తారు, ఏ పార్టీలో చేరతారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. అసలు పోటీలో ఉంటారా ఉండరా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. మొన్నటిదాకా బీజేపీ పెద్దలతో టచ్లో ఉన్న రఘురామకు నర్సాపురం ఎంపీ టికెట్ ఖాయమని ప్రచారం జరిగింది. బీజేపీ తరపున ఆ టికెట్ ఆయనదేనన్న వార్తలు వచ్చాయి. బీజేపీ కాకుంటే టీడీపీ, జనసేనలో ఏదో ఒక పార్టీ తరపున నర్సాపురం నుంచి raghurama పోటీ పక్కా అని వార్తలు ఊదరగొట్టాయి. అయితే ఎవరూ ఊహించని విధంగా ఈసారి నర్సాపురం ఎంపీ టికెట్టును భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు బీజేపీ కేటాయించింది. ఈ పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు టీడీపీలో చేరతారని, ఆయనకు విజయనగరం ఎంపీ టికెట్ ఇస్తారనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే రఘురామకృష్ణంరాజుకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఓ ఛానల్కు సంబంధించిన డిబేట్ కార్యక్రమంలో పాల్గొన్న రఘురామకృష్ణంరాజు తన సీటు గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నమ్ముకున్న వాడికి ఒక్క సీటు తెచ్చుకోలేకపోయావు, కేంద్రంతో కొట్లాడతా, పోలవరం కడతానంటే ప్రజలు నమ్ముతారా అంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. టీడీపీ తనకు సీటు ఇవ్వాలని వీడియోలో డిమాండ్ చేశారు. నాకు సీటు ఇవ్వాల్సిన విజయనగరం గురించి వదిలేయండి, టీడీపీ నాకు సీటు ఇవ్వాలి, ఎందుకివ్వరు? వీళ్ళు అడిగారు, అవతలి వాళ్ళు మోసం చేశారు, మోసం చేస్తే పోరాడాలి, ఆడిన మాట తప్పి నాకు సీటు ఎగ్గొట్టారు, నాకు సీటు ఇవ్వలేని వారు కేంద్రంతో పోరాడి పోలవరం కడతారంటే నమ్ముతారా? రాష్ట్రానికి ఏదైనా తీసుకువస్తున్నారంటే నమ్ముతారా? నమ్ముకున్నవాడికి, ప్రజల కోసం పోరాడిన వాడికి, చావుదాకా వెళ్లి వెనక్కు వచ్చిన వాడికి సీటే తెచ్చుకోలేకపోయావు కదా అని ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. కానీ అలాంటి పరిస్థితి రాదు. బీజేపీ అధిష్టానం పొరపాటును తెలుసుకుంటుందని ఆశిస్తున్నాను అని raghurama కామెంట్స్ చేశారు. గతంలో పార్టీ సిద్ధాంతాలను పట్టించుకోకుండా కేవలం తనకున్న పలుకుబడి, పార్టీ నాయకులతో సంబంధాలు వంటివి తనకు కావాల్సిన సీటును చేతికిచ్చే స్థాయిలో అని ఆయన ప్రకటించుకున్న ధీమా తుస్సుమనిపోయింది. నేను ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తరపున నరసాపురం నుంచి పోటీ చేస్తాను అని చెప్పిన ఆయనకు కూటమి ప్రకటించిన సీట్లలో పేరు చేర్చకపోవడంతో తొలి దెబ్బ తగిలినట్టయింది.
అసలు పొత్తు తరపున మాట్లాడటానికి వెళ్ళినప్పుడు ఆయన్ని అమిత్ షా ఇంటి బయట ఆపినప్పుడే raghurama కళ్ళు తెరిచి ఉండాల్సింది. తనను మించిన అభ్యర్థి నరసాపురంలో ఉండడని, ఏ పార్టీ అయినా తనను ఓడించగల నాయకుడని తెచ్చుకోవటం కలే అని రొమ్ము గుద్దుకొని మరీ చెప్పిన raghuramaకు కూటమి మాత్రం పెద్ద షాకే ఇచ్చింది. బీజేపీ మొదటి నుంచి తమకి కావాల్సిన ఎంపీ స్థానాల విషయంలో పట్టుదలతో ఉండటం, టీడీపీ కూడా తమ వాటా సీట్లకు ఎసరు పెట్టుకోవడమంటూ సైలెంటుగా ఉండటం, అసలు జనసేనకు ఈ విషయంలో డైలాగులే లేకపోవడంతో raghuramaను వెనకేసుకొచ్చేవారు లేకుండా పోయారు. పాపం ఇప్పుడు ఆయన వైసీపీలోకి వెళ్లలేరు. ఎందుకంటే వైసీపీపై ఆయన చేసిన కామెంట్స్, ఎలిగేషన్స్ అలాంటివి. 2019 ఎన్నికలలో వైఎస్సార్సీపీ టికెట్టు ఇస్తే దానికి ద్రోహం చేసి రాజు టీడీపీ వంచన చేరారు. chandrababu, రామోజీ, రాధాకృష్ణల మెప్పు కోసం వారు ఏది మాట్లాడమంటే అదే మాట్లాడేయటం, వారిచ్చిన స్క్రిప్ట్లను మీడియా ముందుకు వచ్చి చదివేసేవారు raghurama. వైసీపీ ఎంపీగా ఉంటూ సీటు ఇచ్చిన పార్టీని నోటికి వచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టారు. కాస్తో కూస్తో నిజాయితీ ఉండి ఉంటే అసలు వైసీపీ కరెక్ట్ కాదు అన్న మనిషి ఆ పార్టీ గుర్తుపై గెలిచిన పదవికి రాజీనామా చేసి ఆరోపణలు చేసి ఉండి ఉంటే కాస్తైనా పరువు మిగిలి ఉండేదేమో. ఉభయ గోదావరి జిల్లాలలో క్షత్రియులకు ప్రత్యేక గౌరవం ఉంటుంది. కానీ రాజు తెలివి తక్కువగా, మూర్ఖంగా కేవలం ప్రచార పిచ్చితో దానిని అంతటినీ నాశనం చేసి ఆయన వర్గానికి కూడా కళంకం తెచ్చారన్న విమర్శలకు గురయ్యారు. వైసీపీ ఈయనపై అనర్హత వేటు వేయాలని లోక్సభ స్పీకర్ను కోరుతూ పిటిషన్ ఇచ్చినా రకరకాల పద్ధతులతో బీజేపీ పెద్దలను మేనేజ్ చేసుకుని 4 ఏళ్లు కథ నడిపించారు. ఇక ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 వంటివి తనకు లైవ్ కవరేజీ ఇస్తున్నాయనే సంబరంలో ప్రతిరోజు రచ్చబండ అనే కార్యక్రమం పెట్టి సీఎం జగన్ని నోటికి వచ్చినట్టు తిట్టేవారు. మతపరమైన వ్యాఖ్యలు చేయడం వంటి వాటి ద్వారా కులాలు, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం కూడా చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వం కేసు పెట్టి అరెస్ట్ చేసింది ఆర్ఆర్ని. అప్పట్లో ఆయా వ్యవస్థల్ని మేనేజ్ చేయటంలో సిద్ధహస్తుడుగా ఉన్న chandrababu నాయుడు ద్వారా బెయిలుపై బయటకు వచ్చారు. అప్పుడైనా పదవికి రాజీనామా చేసి వైసీపీకి ఛాలెంజ్ విసిరారా అంటే అదీ లేదు. ఓడిపోతానన్న పిరికితనంతో ఉండిపోయారు. ఈయనను వైసీపీ ఎంపీగా పిక్చరిస్తూ ఎల్లో మీడియా కథ నడిపేది. తనకు టీడీపీ, బీజేపీ, జనసేనలలో ఎవరైనా టికెట్ ఇస్తారని గొప్పలు చెప్పేవారు. నిజంగానే ఈయనకు అంత పలుకుబడి ఉందేమోలే అనుకున్నారు అంతా. ఆ నమ్మకంతోనే వైసీపీని, జగన్ని అంత నీచంగా మాట్లాడుతున్నారని భావించిన వారు లేకపోలేదు. సీన్ కట్ చేస్తే ఆ మూడు పార్టీలు ఈయనను వదిలించుకోవటానికి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఉన్నవి లేనివి కలిపి అబద్ధాలు చెప్పించిన టీడీపీ నేతలే ప్రస్తుతం ముఖం చాటేశారంటేనే అర్థం చేసుకోవచ్చు.
chandrababu నాయుడుని నమ్మితే ఉన్నది అమ్ముకొని లేనిదానికోసం ఊహల్లో ఎగరడమే అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎమ్మెల్సీ ఎన్నికలలో వైసీపీ అభ్యర్థికి కాకుండా టీడీపీకి ఓటు వేసి అనర్హత వేటుకు గురైన తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవికి కూడా chandrababu మొండి చేయి చూపారు. ఆమె బాపట్ల లోక్సభ సీటు ఇస్తారని ఆశించి భంగపడ్డారు. రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎలాంటి వారు ఈరోజు అర్థమైంది అని శ్రీదేవి ఎక్స్లో పోస్టు పెట్టారు. అంటే దాని అర్థం chandrababu తనకు వెన్నుపోటు పొడిచారని చెప్పడమే కదా. రఘురామకృష్ణంరాజుకు కూడా అలాగే chandrababu ప్రస్తుతానికి వెన్నుపోటు పొడిచినట్టే అవుతుంది కదా. ఆయనను నిలదీసి తాను ఇంతగా సేవ చేస్తే ఇలా నమ్మకద్రోహం చేస్తారా అని chandrababuను ప్రశ్నించాలి కదా. మరో ప్రత్యామ్నాయ సీటుకు డిమాండ్ చేయాలి కదా. కానీ ఆయన వాయిస్ రైజ్ చేసే స్థితిలో లేరు పాపం. రఘురామకృష్ణంరాజుకు ఇంకో ఆప్షన్ లేకపోలేదు. కాంగ్రెస్ పార్టీ నేత తన వియ్యంకుడైన కేవీపీ రామచంద్రరావుతో పీసీసీ అధ్యక్షురాలు షర్మిలను కోరితే వారు కాంగ్రెస్ టికెట్టు ఇప్పించొచ్చు. ఆ రకంగా ప్రయత్నం చేస్తారేమో చూడాలి. కాంగ్రెస్ టికెట్టు పైన అయినా లేక స్వతంత్ర అభ్యర్థిగా అయినా రంగంలోకి దిగి తన సత్తా చూపితే అప్పుడు రఘురామకృష్ణంరాజుకు కొంతైనా విలువ వస్తుంది. లేకుంటే ఈయన రోషం ఉన్న రాజు కాదని, ఉత్తిరాజే అని ప్రజలకు అర్థమవుతుంది. మరి ప్రజాక్షేత్రంలో తానేంటో నిరూపించుకోవటానికి రఘురామకృష్ణంరాజు బరిలోకి దిగుతారా లేదా chandrababu చుట్టూ తిరుగుతారా చూడాలి.
నేను ఎటువంటి ఆందోళనలోనూ లేను, అలాగని ఆనందంగా ఉన్నానని చెప్పి నేను చెప్పట్లా. But life is a game and I will play it. Life is a challenge, I accept it. So Bharatiya Janata పార్టీకి ఇచ్చిన నర్సాపూర్ స్థానం మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, ప్రత్యేక పరిస్థితులు ఏమిటి అన్నది గత కొద్ది రోజులుగా నీలి ఛానల్స్ పిల్ల సజ్జల వాడి.